To Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు అతి తక్కువ కాస్ట్లో ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి నాలుగు ఎకరా నాలుగు ఎకరాల డెబ్బై రెండు సెంట్లలో డెవలప్మెంట్ చేసిన వెంచరు. చుట్టూ ఫెన్సింగ్ ఇవ్వటం జరిగింది. అలాగనే ప్లాట్స్కి కార్నర్గా వీళ్ళు ఈ వాల్స్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. టూ సైడ్స్ ప్లాటింగ్ ఏరియా ఇచ్చారు, నేమ్ బోర్డ్స్ ఇచ్చారు, ఎవెన్యూ ప్లాంటేషన్ కూడా వీళ్ళు ఇవ్వటం జరిగిందండి. ఇక్కడ మనకు ప్లాట్స్ వచ్చేసి వంద గజాల నుండి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. వంద గజాలు, నూట ఇరవై ఐదు గజాలు, నూట ముప్పై మూడు గజాలు, నూట యాభై గజాలు, మనకు కావాలంటే ఐదు వందల గజాలు, వెయ్యి గజాల వరకు కూడా ఇక్కడ మనకి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఆల్రెడీ ఇక్కడ గేటు ఇలా పెట్టడం జరిగింది. ఇది గజ వచ్చేసి వీళ్ళు ఏడు వేలు చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ కూడా ఏడు వేలు ఉంది. వీళ్ళు గజం కూడా ఏడు వేలకి ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. ఈ వెంచర్ వచ్చేసి మనకి విజయవాడ పైపుల రోడ్డుకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వెంచరు, నున్నకి టూ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి వెంచరు. అలాగనే మనకి ఏదైతే చిన్నజీయర్ స్వామి టెంపుల్ ఉందో చిన్నజీయర్ స్వామికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి వెంచరు. నియరెస్ట్గా ఈ వెంచర్కి thousand thousand houses Jagananna colony ఉందండి. పొల్యూషన్ లేని ఏరియాలో, ఇన్వెస్ట్మెంట్కి అనుకూలమైన ఏరియాలో, విజయవాడకి నియరెస్ట్గా ఉన్నటువంటి ప్లాట్స్ ఈరోజు మీకు చూపించడం జరుగుతుందండి. ఆల్రెడీ ఇక్కడ చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా వీళ్ళు ఇవ్వటం జరిగిందండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. మీ ప్లాట్స్ ఏవైనా ఇండివిజువల్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ సేల్ చేయాలనుకుంటే, అమ్మాలి అనుకుంటే మా Green Land Real Estate YouTube ఛానల్ని సంప్రదించండి. ఒక్కసారి ఈ వెంచర్ చూడండి.
మీకు కావలసిన ప్లాట్స్ పొందుకోండి. Thank you, thank you very much.